అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదిహేను మార్గశిర పౌర్ణమి రోజు ద్వాదశి రాసుల వారు ఎటువంటి పరిహారాలు చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందో మరియు పౌర్ణమి యొక్క తిథి ప్రారంభం మరియు ముగింపు సమయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో మార్గశిర పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున ప్రపంచ సృష్టికర్త అయిన శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తారు. గంగా స్నానం, మార్గశిర పౌర్ణమి రోజున చేసే దానాలు చాలా శుభప్రదమైనవి. మార్గశిర పౌర్ణమి రోజున ఏ రాశివారు ఎటువంటి దానం చేయడం వలన శుభం కలుగుతుందో తెలుసుకుందాం. మార్గశిర పౌర్ణమి తిథి ప్రారంభం మరియు ముగింపు. హిందూ పంచాంగం ప్రకారం పౌర్ణమి తిథి డిసెంబర్ పద్నాలుగు సాయంత్రం నాలుగు యాభై ఎనిమిది గంటలకు ప్రారంభమై డిసెంబర్ పదిహేను మధ్యాహ్నం రెండు ముప్పై ఒకటి గంటలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో ఉదయం తిథి ప్రకారం మార్గశిర పౌర్ణమి ఈసారి డిసెంబర్ పదిహేనున జరుపుకోనున్నారు. ఏ రాశివారు ఏ వస్తువులను దానం చేయాలంటే, మొదట మేషరాశి వారు మార్గశిర పౌర్ణమి రోజున గోధుమలు, బెల్లం దానం చేయడం శుభప్రదం. వృషభ రాశి వారు బియ్యం, పంచదార దానం చేయడం శుభప్రదం. మిథున రాశి వారు మార్గశిర పౌర్ణమిన పూర్ణచంద్రుడు అనుగ్రహం కోసం కూరగాయలను దానం చేయడం శుభప్రదం. కర్కాటక రాశివారు ఈ రోజున పాలు, పెరుగు దానం చేయడం శుభప్రదం. దీంతో వీరి జాతకంలో గ్రహాలు బలపడతాయి. సింహరాశి వారు వేరుశెనగ, తేనె దానం చేయడం శుభప్రదం. ఇలా చేయడం వల్ల ఈ రాసుల వారికి ధనలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వారు మొక్కజొన్న, చెరుకు దానం చేయడం శుభప్రదం. తులారాశి వారు తెల్లని వస్త్రాలను దానం చేయడం శుభప్రదం. ఇలా చేయడం వల్ల చంద్రుని అనుగ్రహం లభిస్తుంది. వృశ్చిక రాశివారు మార్గశిర పౌర్ణమి రోజున ఎరుపు రంగు దుస్తులను దానం చేయడం శుభప్రదం. ఇది వీరి జీవితంలో ఆనందాన్ని నింపుతుంది. ధనుస్సు రాశివారు ఈరోజు పసుపు రంగు దుస్తులు దానం చేయడం శుభప్రదం. ఇలా చేయడం వల్ల ధనస్సు రాశి వారి పట్ల విష్ణువు ప్రసన్నుడవుతాడు.
మకర రాశి వారు ఈ రోజున పాదరక్షలు, చెప్పులు, గొడుగు దానం చేయడం శుభప్రదం. ఇది వీరికి శుభ ఫలితాలను ఇస్తుంది. కుంభరాశి వారు ఈ రోజున నీలిరంగు వస్త్రాలు, నల్ల నువ్వులు దానం చేయడం శుభప్రదం. దీంతో కుంభరాశి వారికి శనిగ్రహ దోషం తొలగిపోతుంది. మీనరాశి వారు పండిన అరటి పండ్లు, బొప్పాయి దానం చేయడం శుభప్రదం. దీంతో ఇంట్లో ఐశ్వర్యం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయగలరు. ధన్యవాదాలు.